Bezawada news BTV ప్రేక్షకులకి నమస్కారం. పొలిటికల్ మిర్చి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే మన బెజవాడ రాజకీయాలు టోటల్ గా రాష్ట్రాన్నే ఒక కుదుపు కుదిపేసి అని చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు. వైసీపీలోనే ఉన్నవారే వైసీపీ వారిని వ్యతిరేకిస్తున్న ఘటనలు ప్రస్తుతం చక్కెర్లు కొడుతున్నాయి. విజయవాడ రాజకీయాలన్నీ కూడా ఇప్పుడు గతంలో ఎవరు ఊహించిన రీతిలో రాజకీయాలు మారిపోతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మరి నిన్న ఒక్కసారిగా విజయవాడ ఎంపీ కేశినేని నాని అందరికీ షాక్ ఇచ్చారు. అంటే ఊహించింది అయినప్పటికీ ఇంత త్వరగా ఇంత వేగవంతంగా తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వెళ్ళడానికి గల కారణాలు ఇంత వేగంగా ఉంటాయనే విషయాలు అయితే మాత్రం ఎవరు ఊహించలేదు. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఎంపీ కేశినేని నాని వైసీపీలోకి వెళ్ళడం నిజంగా ఆయన నమ్ముకున్న కేడర్ కూడా ఇష్టం లేదట. ఎందుకంటే నిన్నటి వరకు జై Chandrababu అని అన్నవాళ్ళు ఇప్పుడు ఒక్కసారిగా జై జగన్ అనడానికి ఇష్టం లేదంట. అందుకనే పశ్చిమ నియోజకవర్గంలో ముఖ్యంగా ఎంపీ కేశినేని నానికి సంబంధించి అత్యంత ఇష్టమైన నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో ఆయన నమ్ముకున్న వ్యక్తే ఎంఎస్ బేగ్ ఎవరైతే ఉన్నారో ఆ బేగ్ ఆయన నిన్న అచ్చెన్నాయుడిని కలిసి తాను తెలుగుదేశం పార్టీలోనే ఉంటున్నట్టుగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఎంపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులందరూ కూడా నారా లోకేష్ కూడా కలవడం జరిగింది. అంటే ఈ నేపథ్యంలో ఎంపీ కేశినేని నాని తీసుకున్న నిర్ణయానికి కేడర్ కూడా ఇష్టం లేని ఇష్టం లేనట్టుగా వాళ్ళు ఈ ద్వారాగా ప్రకటన చేశారు. మరి ఇదంతా చూసుకున్న ఇదంతా ఒక ఎత్తు అయితే కేశినేని నాని కేవలం తెలుగుదేశం పార్టీ మీ పార్టీలో జరిగిన అవమానాల నేపథ్యంలో ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయినా ఆ పార్టీలో ఇమడలేరు. అంటే ఇక్కడ ఇక్కడ నారా Chandrababu నాయుడు గారి వద్ద ఇమడలేని వ్యక్తి మరి సీఎం జగన్ ఆ దగ్గర ఎలా ఇమడగలుగుతారు అనే అంశాలు అయితే మాత్రం ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఒక్కరు చర్చిస్తున్న అంశం. ముఖ్యంగా ఇందులో ప్రధానంగా చూసుకున్నట్టయితే నిన్న ఫేస్బుక్ పేజీలో మరి ఎంపీ కేశినేని నాని ఆయన సీఎం జగన్తో దిగిన ఫోటోలని ఆయన మర్యాదపూర్వకంగా కలిసినట్టుగా ప్రకటించారు తప్ప పార్టీలో చేరుతున్నట్టు ప్రకటించలేదు. కానీ మర్యాదపూర్వకంగా కలిశానంటూనే అంటేనే మరి అక్కడ కింద కామెంట్లు చూస్తే మాత్రం మామూలు కామెంట్లు కాదు. మరి నిన్నటి వరకు ఆయన ఎంపీగా అంత గౌరవించారో ఏమో తెలియదు కానీ ఒక్కసారిగా కామెంట్ వర్షన్ అంతా మారిపోయింది. నిన్నటి వరకు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడిన వ్యక్తులు ఒక్కసారిగా గళం విప్పేశారు. ఎలా విప్పారంటే విజయవాడకు పట్టిన దరిద్రం వదిలిందని, అదేవిధంగా పోతే పోయారు కానీ ఆ tdp కి మంచి రోజులు వచ్చాయని ఇలాగ అనేక కామెంట్లు. అసలు నిజంగా ఆ కామెంట్లు చదువుతూ నేను చదువుతుంటే నాకే ఇలా ఇలా అని అని అనిపించింది. అంటే అంత దారుణంగా వ్యతిరేకించారన్నమాట. సీఎం జగన్ కలవటం, ఎంపీ కేశినేని నాని కలవటం అనేది దాన్ని ఎవరు జీర్ణించుకోలేక డైరెక్ట్ గా కామెంట్ల రూపంలో తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఆ కామెంట్లు ఎంత ఇరుకున పడేసాయో ఏమో తెలియదు కానీ మరి కేశినేని నాని గారు చూసారో లేదో నాకు తెలియదు. కానీ ఆ కామెంట్లో ఒక్కొక్కరు ఇచ్చిన కామెంట్ ఆ మీకు పక్కన స్క్రోల్ అవుతా ఉంటుంది చూడండి. అసలు అత్యంత దారుణంగా కొంతమంది చాలా దారుణంగా కామెంట్లు పెట్టారు. అంటే వీళ్ళంతా గతంలో ఎంపీ కేశినేని నాని తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కేడర్ వీరంతా స్నేహితులుగా ఉన్నవారు కావచ్చు, ఆయన లైక్ చేసిన వాళ్ళు కావచ్చు. మరి వాళ్ళంతా కూడా ఒక్కసారిగా నిన్న సోషల్ మీడియా వేదికగా ఆయన జగన్ కలిసిన తర్వాత ఒక ఆట ఆడేసుకున్నారు అంతే. మరి అంతే అంతేకాకుండా మరి రేపు సీఎం జగన్ నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి చేర చేరడానికి మంచి రోజు చూసుకుంటున్నారు. ఆ సమయంలో విజయవాడలో దాదాపు వేలాది మంది ఆయన అభిమానులు చేరిపోతారనే ఒక అంశం అయితే మాత్రం ప్రస్తుతం ఆ వినిపిస్తున్న టాక్, చాలా మంది వెళ్ళిపోతారని. అయితే ఈ నేపథ్యంలో అసలు నిజంగానే ఆయనకి ఎంత కేడర్ ఉందా, ఆయన నిజంగానే విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఆయనకి ఎంత పేరుందా, చాలా మంది నిజంగా తెలుగుదేశం పార్టీలో ఇప్పటి వరకు ఉన్నవారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళనున్నారా అని అంటే ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్న కామెంట్లు చూసినా, ఆయన ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో జరుగుతున్న ఏదైతే కామెంట్లు వ్యవహారం చూసినా, వీడియోలు చూసినా కేశినేని నానిని ఒక ఆట ఆడేసుకుంటున్నారు. దీన్ని చూస్తే కనుక ఖచ్చితంగా చాలా మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఆయన ఆయన వెంట వెళ్ళడానికి కొద్దిగా ఆలోచిస్తున్న పరిస్థితి నెలకొంది. మరి ఎందుకంటే నిన్నటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని భావించిన వారంతా కూడా ఒకసారి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి మళ్ళీ ఎంపీ కేశినేని నానితో తిరిగి ఆ పార్టీని గెలిపించాలంటే ఎవరు జీర్ణించుకోలేని పరిస్థితి. ఇటువంటి సమయంలో ఇది కేవలం కేశినేని నాని వ్యక్తిగతమైన అభిప్రాయమే తప్ప పార్టీ నుంచి కాదని కొంతమంది వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాస్తవంగా ఆయనకి చాలా అవమానాలు జరిగినాయని, ప్రోటోకాల్ లేదని ఇలాంటి అనేక అంశాలు తీసుకొచ్చి ఆ తెలుగుదేశం పార్టీ మీద ఆ అనేక ఆరోపణలు చేసి ఆయన వైసీపీలోకి వెళ్ళడం జరిగింది. అయితే ఇదంతా ఆయన వ్యక్తిగతం అనే ఒక విషయాన్ని అయితే మాత్రం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తెర ముందు తీసుకొచ్చింది. ఇక్కడతో ఆగని మరి బుద్ధా వెంకన్న నిన్నటి వరకు కూడా చాలా గౌరవంగా అప్పుడప్పుడు చిన్న చిన్న పంచులు వేసుకుంటూ ఉండేవారు. అలాగే ఆ ఇప్పుడు నిన్న జరిగిన పరిణామం నేపథ్యంలో కేశినేని నాని చేసిన వ్యాఖ్యలకు తీవ్రస్థాయిలోనే ధ్వజమెత్తారు. ఒక ఒకనొక సమయంలో వైసీపీ కోవర్ట్ అంటూ చెలరేగిపోయారు. అదేవిధంగా కొడాలి నానితో, వల్లభనేని వంశీతో ఎప్పటి నుంచో కలిసే ఉన్నారన్న అంశాన్ని కూడా బుద్ధా వెంకన్న తీసుకొచ్చారు. మొత్తంగా కేశినేని నాని విజయవాడలోని తెలుగుదేశం పార్టీలో నుంచి వైసీపీలోకి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క అంశాన్ని బయటికి తీసుకొస్తున్నారు. మరి రానున్న రోజుల్లో ఇంకెన్ని తీసుకొస్తారో ఏమో తెలియదు. దీన్ని కేశినేని నాని ఏ విధంగా అడ్డుకుంటారో కూడా తెలియదు. మొత్తంగా విజయవాడ ఆ రాజకీయాలు అయితే మాత్రం ఒక వినూత్నంగా మారిపోయాయని చెప్పుకోవాలి. మరి తెలుగుదేశం, అదేవిధంగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్నటి వరకు ఈ మూడు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ ఎలాగైనా గెలిపించాలని ఉన్న వ్యక్తి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉండక తప్పదు. ఎందుకంటే పార్టీ మారారు కాబట్టి. మరి ఆయన విజయవాడ పార్లమెంటరీకి పోటీ చేస్తారా? మరి ఆయన అడిగిన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంగీకరిస్తుందా, లేకపోతే సున్నితంగా తిరస్కరిస్తుందా? ఇదంతా కూడా భవిష్యత్తు నిర్ణయం అవుతాయి. ఈ ఈలోపు కేశినేని నాని మరి ప్రయాణం ఎలా ఉండబోతుంది? కొత్త ప్రయాణం అంటే తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఆ పార్టీ ఆ విధానాలు వేరేగా ఉంటాయి, ఈ పార్టీ విధానాలు వేరేగా ఉంటాయి. మరి దీంట్లో ఎక్కువగా ఎమడగలుగుతారా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఇప్పటి వరకు తమకు వ్యతిరేక వర్గంగా ఉన్న కొంతమందిని ఓడించడానికి ఈయనే రంగంలో దిగి మొత్తానికి విజయవాడని వైసీపీ వశం చేసుకుంటారా? ఇలాంటివన్నీ కూడా అనేక అంశాలు ప్రస్తుతం ప్రజల్లో చర్చకు దారితీసిందని చెప్పుకోవాలి. మొత్తంగా విజయవాడ పార్లమెంటరీ ఆ పార్లమెంట్ సభ్యులైన కేశినేని నాని ఒక్కసారిగా వైసీపీలోకి వెళ్ళడం పైన నెటిజన్లు, ముఖ్యంగా నెటిజన్లు మాత్రం తీవ్ర స్థాయిలో ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. అందులో అందులో ఒక వంద మందిలో ఒక పది మంది మాత్రం ఆయనకి విషెస్ చెప్పారు. కానీ మిగిలిన వారంతా కూడా ఆయన వ్యతిరేకిస్తూనే ఉన్నారు. మొత్తంగా పార్లమెంటు సభ్యులు కేశినేని నాని మరి ప్రయాణం రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుందో ఏంటనేది మళ్ళీ చూడాలి. అప్పటి వరకు మళ్ళీ రేపు మరి ఒక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.